సంఘస్థులందరికీ స్వాగతం. నేను మీ కాపరిని. ఈ మధ్య మనకి గ్రూపుల్లో, వాట్సాప్ గ్రూపులు, టెలిగ్రామ్ గ్రూపులో ఒక వీడియో హల్చల్ చేస్తుందన్నమాట. మనం అంతకుముందే చిన్న లైవ్ చేసుకున్నాము, రామాయణాన్ని ఎట్లా యూనివర్సిటీ స్టేజ్ మీద కూడా అవమానిస్తున్నారని. ఇప్పుడు అట్లాగే ఒక స్కూల్లో పిల్లలు డ్రామా ఆడతా రామాయణం అని చెప్పి, రామలీల అని చెప్పి అందుట్లో కూడా అవహేళన చేస్తా, అపహసిస్తా, అందరూ నవ్వుతా. అది మిషనరీ స్కూలు, అందుట్లో చాలామంది మెజారిటీ కూడా హిందువులేనమాట. కానీ రామాయణాన్ని అవమానిస్తా అందరూ పగలబడి నవ్వుతా ఈ వీడియో అనేది హల్చల్ చేస్తుంది. సో దాని గురించి మాట్లాడుకుందామనేసి ఈ చిన్న వీడియో అనమాట. అయితే ముందుగా చెప్పాల్సింది ఏంటంటే అది ఈ మధ్య జరిగింది కాదండి, ఒక సుమారు ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం జరిగిందనమాట ఆ సంఘటన. అది ఏమిటి అంటే హర్యానాలోని టోహానా, ఆ టోహానా అనే సిటీలో ఉన్న శ్రీ సెయింట్ మేరీస్ పబ్లిక్ స్కూల్ అనేది ఆ ఇన్సిడెంట్ జరిగిన చోట అనమాట. అక్కడ జరిగింది. మీకు ఇదిగోండి ఇన్ఫర్మేషన్ చూపిస్తున్నాను. సో హర్యానాలోని టోహానా అనే సిటీలో అనమాట ఈ స్కూల్ ఉంది. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇది ఎక్కడ అంటే టోహానా అనేది ఢిల్లీకి వాయవ్య దిశగా ఒక రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది రఫ్గా, దాదాపు స్ట్రైట్ పాత్ అనమాట. మీరు జూమ్ అవుట్ చేసి చూసుకోవచ్చు. సో ఫతేహాబాద్కి దగ్గరగా ఉంటుంది, ఒక యాభై కిలోమీటర్ల దూరం. మీరు ఢిల్లీని వేసుకున్నారనుకుంటే, సో జూమ్ అవుట్ చేస్తున్నాను రఫ్గా, ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్ అనమాట ఢిల్లీకి, నార్త్ వెస్ట్ సైడ్న ఉంటుంది. సో ఇక్కడ అనమాట స్కూల్ ఉంది. సో టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది రఫ్గా. ఇదిగోండి పక్కన కనిపిస్తుంది కదా సెయింట్ మేరీస్ పబ్లిక్ స్కూల్ అని చెప్పేసి. పోస్ట్ ఎంత అంటే ఇది code one two five one two zero. So ఇది జనరల్గానే యాంటీ హిందూ అంట. మరి అక్కడ వాళ్ళు కింద చెప్పింది కూడా ఈ రివ్యూస్ కానీ వీటిల్లో ఇదే చెప్పారు. ఒక్క నిమిషం తీస్తున్నాను. యా, సో ఎవరు రాశారు ఇక్కడ, worst school, if you are Hindu don't send your kid at this place, they make fun of Hindu gods, school teachers equality. So అంటే school teachers equality and but they don't. So ఏంటంటే వాళ్ళు ఈక్వాలిటీని టీచ్ చేస్తారు కానీ ఈక్వాలిటీ అనేది ఉండదు. They want people to only learn about Jesus and they make fun of Shri Ramayan అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక్కడ ప్రొపగాండా కూడా వెళ్తుందని. అయితే ఇది ఇప్పుడు జరిగింది కాదండి, మనకు అక్కడ చూసింది. ఇది ఎంతకాలం క్రితం పెట్టారో తెలీదు. ఇక్కడ ఏ ఇయర్ ఎగో అనమాట ఈయన పెట్టింది కూడా, how can you make fun of Shriram through play in your school అని చెప్పేసి. సో మనం రీసెంట్గా జరుగుతుంది అనుకున్నాము, కాదండి, అది అంతకుముందు జరిగిందే. అంతేకాకుండా ఆ ఇన్సిడెంట్ మీద కేసు కూడా పెట్టారనమాట హిందూ జాగరణ మంచి వాళ్ళు స్కూల్ మీద. సో మరి అది ఎక్కడికి కదిలి ఉండదు నాకు తెలిసి. ఇదిగోండి ఫతేహాబాద్లోని తోహానాలో ఉన్న స్కూల్ అనమాట అది. సో ఇది ఎప్పుడు జరిగిందంటే వింతగా దివాళీ ఫెస్టివల్ కండి, అంటే దీపావళి పండగప్పుడు సెయింట్ మేరీ పబ్లిక్ స్కూల్లో వాళ్ళు డ్రామా వేస్తా రామాయణాన్ని ఈ రకంగా గేలి చేశారు. అది ఇప్పుడు రెలవెంటా అంటే మీరు ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే, హానెస్ట్గా చెప్తున్నాను, పాలిటిక్స్ అనేవి, ఎలక్షన్స్ అనేవి చాలా సినిస్టర్ అండి. అదేంటంటే ఆ టైం వచ్చినప్పుడు ఒక్కొక్కళ్ళు వాళ్ళకి ఏ ఆయుధం ఉపయోగపడితే ఆ ఆయుధాన్ని వాడుకుంటారు. హిందువులందరినీ రైలప్ చేయాలి అంటే, అంటే కొంచెం వాళ్ళని రే రేపాలంటే మాత్రం ఇట్లాంటి వీడియో బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో బీజేపీ కానీ లేకపోతే ఏ ఇతర హిందూ పార్టీ, లేకపోతే హిందూ హిందుత్వవాదులు కానీ ఎవరన్నా వాళ్ళు కూడా అప్పుడెప్పుడో జరిగిన ఈ విషయాన్ని జనాల్లోకి తీసుకురావడానికి మళ్ళీ ఇంకొకసారి తీసుకొచ్చి ఉండొచ్చు. ఇది గ్రూపుల్లో సంచారం చేస్తా కానీ ఇదంతా కూడా మళ్ళీ స్ప్రెడ్ చేస్తూ ఉండుండొచ్చు. మేబీ ఆ కేసు కూడా అయ్యి ఉండొచ్చు అనమాట. కానీ మనం ఇక్కడ కూడా ఆలోచించాలి, వాళ్ళు అది ఎలక్షన్స్ కోసం చేస్తున్నారా దేనికోసం చేస్తున్నారా అనేది పక్కన పెట్టేస్తే, సో ఎలక్షన్స్ కోసం అయ్యి ఉండొచ్చు, ఎప్పుడో జరిగిందని మళ్ళీ ఇప్పుడు జనాల మైండ్లోకి తీసుకొస్తున్నారని. కాకపోతే ఇది జరిగిందా లేనా లేదా అనేది ఈక్వల్ ఇంపార్టెంట్. ఇది యాక్చువల్గా జరిగింది. ఇది అప్పుడే ఆగిందా అనుకుంటే లేదు, మొన్నే చూసాం మనకి మార్చిలోనే ఇరవై ఎనిమిదవ తారీఖు దగ్గర యూనివర్సిటీలో, పాండిచ్చేరిలోని సెంట్రల్ యూనివర్సిటీలో రామాయణాన్ని స్టేజ్ మీద మరీ దరిద్రంగా చూపించారనమాట. రామాయణం కాదని వాళ్ళు పాత్రల పేర్లు మార్చారు. ఈ స్కూల్లో జరిగిన డ్రామాలో అయితే పాత్రల పేర్లు కూడా మార్చలేదు. ఏం మారింది మీరు ఒకసారి ఆలోచిస్తే? రామాయణాన్ని టార్గెట్ చేయడం మారలేదు. ఓకే, ఇంకా అంతకన్నా వరస్ట్గా అయింది యూనివర్సిటీలో చిత్రించిన డ్రామాలో రామ రావణుడికి సీతకి మధ్య ఎఫ్ఐఆర్, రొమాంటిక్ ఎఫ్ఐఆర్ కూడా చూపించారు. ఓకే, ఇంకా రకరకాలుగా చూపించారనమాట. ఈ స్కూల్లో అది లేకపోవచ్చు. సో ఇప్పటికీ ఈ టాపిక్ రెలవెంట్. కాకపోతే ఈ వీడియో మాత్రం చాలా పాతదండి. దాన్ని ఇప్పుడు మళ్ళీ అది మళ్ళీ ఫోకస్లోకి వచ్చింది. ఎవరన్నా ఇంటెన్షనల్గా తెచ్చారా లేదా అనేది మీ చాయిస్. జస్ట్ నేను చెప్తున్నా, ఇంటెన్షనల్గా కూడా తెచ్చి ఉండొచ్చు. సో ఆ విషయాన్ని మనం మాట్లాడేసుకున్నాం కాబట్టి అసలు ఇక్కడ ఏం జరిగింది అంటే కొత్తగా చెప్పేదేమీ లేదు. సేమ్ టు సేమ్ ఇక్కడ మీకు వీడియో చూపిస్తాను తర్వాత, లేకపోతే ఉండండి ఇప్పుడే ప్లే చేస్తాను. తర్వాత ఇక్కడ వీళ్ళేం మాట్లాడుతున్నారో అది కూడా చూద్దాము. మీరు ఇది చూస్తే ఇదిగోండి ప్లే చేస్తున్నాను. సో మీకు అర్థమై ఉండేది కదా, గీత దాటడం అనేది ఉండేది కదా, లక్ష్మణ రేఖ అని చెప్పేసి, బహుశా అదే ఉండొచ్చు. మరి ఈయన ఎందుకు కౌంట్ చేస్తున్నాడో తెలియదండి. ఇవతల లెఫ్ట్ సైడ్ ఉన్న ఇదిగోండి ఇతను ఉన్నాడు కదా లెఫ్ట్ సైడ్న, అతను రావణుడు అనమాట. ఆ పక్కన ఉన్న ఇప్పుడు జంప్ అయింది కదా సీత అనే యాంగిల్లో వీళ్ళు చెప్పారు. సో ఇట్లా జంప్ అయినప్పుడు సీతను ఎత్తుకొని వెళ్ళిపోతాడనమాట. సో సీతే ఇండివి వాలంటరీగా రావణుడి కౌగిట్లోకి జంప్ అయినట్టు ఇక్కడ చూపించారు. ఈ దరిద్రం ఇది ఒక రకమైన పైత్యము. తర్వాత ఇంకా చూడండి ఏమైందో. ఇది జరిగిన తర్వాత ఈ ఈ వెకటాటహాసం అంటారు కదా, పక్కన శూర్పణఖ నవ్వినట్టు నవ్వుతుంది. సో ఈవిడ శూర్పణఖ అయి ఉంటుంది బహుశా, ఈ పింక్ డ్రెస్లో ఉంది కదా ఈవిడ శూర్పణకేమో పక్కన నుంచొని నవ్వుతుంది అనమాట. సీతను ఎత్తుకెళ్తే శూర్పణఖ నవ్వినట్టుగా ఈవిడ కూడా నవ్వుతుంది, ఆ పాత్ర పోషిస్తుందేమో బహుశా. నవయుగ శూర్పణఖ ఈవిడ అయి ఉండొచ్చు. ఇదొకటి. దీని తర్వాత అసలు
बड़े भगवान।
సో ఇప్పుడు ఈ రాముడు ఇక్కడ ముందు అడుగు వేస్తున్నాడు కదండి, ఆయన రాముడు అనమాట. పక్కన నుంచున్నవాడు లక్ష్మణుడు. ఇక ఎట్లా పోర్ట్రే చేస్తారు చూడండి, మీరు ఈ పాటికి వీడియో చూసే ఉంటారు.
मैं किसे मारने आया था?
సో బాణం పట్టుకొని అప్పటిదాకా వచ్చిన వాడు సడన్గా గజనీలాగా అంత దూరం వచ్చేసి నడుచుకుంటా సడన్గా ఆగి, అవును నేను ఎవరిని చంపడానికి వచ్చాను, దేన్ని చంపడానికి వచ్చాను అనేసి మతిమరుపు వాడు లెక్కన ఇక్కడ బిల్డప్ ఇస్తున్నారు. ఓకే, అంటే బాణాలు పట్టుకొని వచ్చింది అప్పటిదాకా చంపుదామని వెతుకుతున్నాడు, సడన్గా మర్చిపోయాడు అసలు. గజనీ ఎట్లయితే సడన్గా పదిహేను నిమిషాలకి అట్లా చిటికేసినట్టుగా మర్చిపోతాడో, ఇక్కడ రాముడు కూడా మతిమరుపు అని చెప్పేసి ఇక్కడ చిత్రీకరిస్తున్నారు. సో ఇప్పుడు పక్కన లక్ష్మణుడు ఉన్నాడు కదా, ఆయన వచ్చి చెప్తాడు అనమాట.
याद ही नहीं आ रहा यार। किसे मारने आया था? किसे मारने आया था?
ఎంత ఆలోచించినా కానీ గుర్తుకు రావట్లేదు అసలు నేను ఎవరిని చంపడానికి వచ్చాను, ఎవరిని చంపడానికి వచ్చాను నేను అని చెప్పేసి బాగా తన్నుకుంటుంటే అప్పుడు రామ్ అని చెప్పేసి లక్ష్మణుడు వస్తున్నాడు. సో వచ్చి ఈయన పాదాల మీద పడుతుంటే ఎందుకు పాదాల మీద పడ్డాడు తెలియదు అంటే లక్ష్మణుడిని ఒక రకంగా ఇక్కడ సర్కాజం అండి. ఆయనకి రామభక్తిని ఈ రకంగా వ్యంగ్యంగా చూపిస్తున్నారు. లక్ష్మణుడు ఈయన పాదాల మీద పడుతుంటే రాముడు కంగారు కాదు, భయం భయంగా వెనక్కి తగ్గడం అన్నమాట, ఏం చేస్తాడో అన్నట్టుగా. సో ఈ రకంగా చూపిస్తున్నాడు. ఇంకా
आपका छोटा भाई लक्ष्मण।
నేను మీ తమ్ముడిని లక్ష్మణుడిని అని చెప్పేసి చెప్తున్నాడు. మరి నేనెవడు అంటాడు ఇంకా విడ్డూరంగా రాముడు. నేను నీ తమ్ముడు లక్ష్మణుడు అంటే ఓకే బాగానే ఉంది, నా తమ్ముడు అంటే ఇంతకు నేనెవరని చెప్పేసి అంటే తనెవరో కూడా గుర్తులా. గజనీ ఉంటాడు కదా, సో తన గతం గుర్తుండని వాడు అట్లాగే ఈయన గతాన్ని కూడా మర్చిపోయాడు. ఆ లెవెల్లో దరిద్రం చేస్తున్నారనమాట వీళ్ళు. ఇది ఇంటెన్షనల్గానండి.
अच्छा छोटू एक बात बता, मैं किसे मारने आया? आप यहाँ स्वर्ण मृग का शिकार करने आए हैं।
నేను ఎవరిని చంపడానికి వచ్చాను, మే కిసే మారనే ఆయాహు అంటే ఎవరిని చంపడానికి వచ్చాను అంటే స్వర్ణ మృగకో షికార్ కర్నే అని చెప్పేసి అంటున్నాడు అనమాట. స్వర్ణ జింకను చంపడానికి, వేటాడడానికి అని చెప్పేసి పక్కని బుడ్డోడు చెప్తున్నాడు లక్ష్మణుడు.
मेरी मदद कर।
నాకు మదద్ కరో అంటే నాకు సహాయం చేయని చెప్పేసి అంటున్నాడు అనమాట. అంటే జింకను చంపడానికి రాము రాముడు సహాయం అడుగుతున్నాడు లక్ష్మణుడిని. ఇంకా మారీచుడు అయి ఉండొచ్చు అక్కడ నవ్వు అనేది. సో ఏమో మరి ఎవరి క్యారెక్టర్ తెలియదండి, డ్రామాలో అయితే బయటపడలేదు. సో ఇప్పుడు చూడండి ఎట్లా ఉండిద్దో.
పరమ భయస్థుడిగా చూపిస్తున్నారండి. పద్నాలుగు వేల మందిని నిలబెట్టి ఆ పర్ణ ఒంటి చేత్తో మట్టి కరిపించిన వాడిని జస్ట్ లక్ష్మణుడు భుజాన్ని టచ్ చేయగానే, ఇది జింక వేటాడానికి వచ్చిన వేటాడడానికి వచ్చినప్పుడు భుజాన్ని టచ్ చేస్తే వణికిపోయిన వాళ్ళ లెక్కను చూపిస్తున్నారు. కంప్లీట్లీ ఇంటెన్షనల్ కానండి. ఇంతవరకు మీరు చూసే ఉంటారు ఈ వీడియో, బట్ చూడని వాళ్ళు కూడా ఒక్కసారి అర్థం చేసుకోండి. బయట మనం పిల్లల్ని ఏ స్కూల్కి పంపిస్తున్నాం, మీరు తర్వాత చూడండి ఎంతమంది ఆడియన్స్ ఉన్నారు అంటే ఈ డ్రామాకి. పైగా ఇందుట్లో హిందువులేనంట ఎక్కువగా వెళ్ళేది పిల్లలు కూడా. మరి వాళ్ళకి వేసేటప్పుడు ఏం అనిపించలేదా ఇది చేసేటప్పుడు? లేకపోతే ఈ డ్రామా గురించి తెలిసిన అంటే రిహార్సల్స్ చేస్తారు కదా, రిహార్సల్స్ చేసేటప్పుడు కూడా తెలియలేదా హిందువులకి ఎవరికి? వాళ్ళు ఎవరు ఏమీ చెప్పలేదా ఇట్లా జరుగుతుందని? లేకపోతే వాళ్ళకి కనీసం ఆ స్పృహ కూడా లేదా పిల్లలకి, ఈ తప్పు ఇట్లా జరుగుతుంది, ఇందుట్లో ఇట్లా గేలి చేస్తున్నారు రామాయణాన్ని రాముడిని అని చెప్పేసి వాళ్ళకి ఆ స్పృహ కూడా మీరు ఆలోచించుకోవాలి. మన మిషనరీ స్కూల్స్లో కూడా ఇట్లాగే జరుగుతుంటే మన పిల్లలకి రామాయణం గురించి వీటి గురించి తెలియకపోతే వాళ్ళు కూడా ఈ డ్రామా జరిగే, మీరు తర్వాత చూడండి, ఈ డ్రామా జరిగేటప్పుడు పక్కన అందరూ కూడా నవ్వుతూ ఉంటారు పక్కన, తర్వాత పిల్లల్ని కూడా చూపిస్తారు. అంతమంది పిల్లలు చూస్తున్నారు, కాకపోతే స్పృహే లేదనమాట వాళ్ళకి ఇందుట్లో ఎంత ఘోరం చేస్తుంది ఏంటా అని చెప్పేసి. లక్ష్మణుడు చంపాడు బాణం వేసి, ఇద్దరు చప్పట్లు కొట్టుకున్నారు.
मैं तुम्हारा देव नहीं हूँ। मारीच हूँ, मारीच। और प्रजा करते हो।
సో యాక్చువల్గా తర్వాత మనం
अरे छोटे, ये सीता कौन है? राम की।
సో ఓ చోటు ఈ సీత ఎవరని చెప్పేసి అడుగుతున్నాడు, రామ్కి పత్ని అని చెప్పేసి అంటున్నాడు అనమాట, రాముని భార్య అని చెప్పేసి. మరి
आप हो राम, राम लीला के हीरो।
రామ్కి పత్ని కాకుండా
अरे छोटे, ये सीता कौन है? राम की पत्नी। ये राम कौन है? आप हो राम, राम लीला के हीरो।
రామ్లీలాకి హీరో. రామ్లీల ఏది, రాము చాహే లీలా చాహే రామ్ అని పాట ఉండ్లా, అది దీపికా పదుకొనేను రణబీర్ సింగ్ ఇద్దరు చేశారు కదా రామ్లీలాకి హీరో. వదిలేస్తేనండి ఎక్కడ దాకా వెళ్తారు.
हमें रावण को मारकर सीता भाभी को बचाना है। चलिए।
आना है क्या इधर?
సో జింకను చంపిన తర్వాత రావణుని చంపి సీతాబాబీకో బచానా అని చెప్పేసి చెప్తున్నారు. కంప్లీట్లీ పురాణాన్ని తీసుకొని అడ్డగోలుగా వీల్చేసి మొత్తం అంతా పాడు చేసి ఇక్కడ వీళ్ళు పబ్బం గడుపుకుంటున్నారు. వెనకాల చూసారు కదా సెయింట్ మేరీ స్కూల్ అని చెప్పేసి, ఇది మిషనరీ స్కూల్ అండి, సెయింట్ మేరీస్ పబ్లిక్ స్కూల్ దాని పేరు. టోహానాలో ఉంటుంది, హర్యానాలో. అక్కడ జరిగింది. కాకపోతే ఛానల్ అవుతుంది అనమాట. మీరు ఇప్పుడు చూడండి ఎంతమంది పిల్లలు చూస్తున్నారు. వాళ్ళు కనీసం ఇక్కడ జరిగే దరిద్రం పట్ల కూడా స్పృహలో లేరు వాళ్ళు.
तो नहीं आना।
रुक जा, पीछे तक, पीछे चल अभी।
ఒక్క నిమిషం ఏమనండి,
जल्दी कर। इसकी एंट्री तो मत है। जला दो, आगे नहीं आएगा अभी, पीछे हो थोड़ा, पीछे हो।
చూస్తున్నారు కదా, ఇంతమంది పిల్లలు ఉన్నారనమాట. వీళ్ళెవరికి కనీసం స్పృహ కూడా లేదు. తర్వాత వీడియో వచ్చినప్పుడు హిందూ జాగరణ మంచి వాళ్ళు అది ఎక్కడికి పోలక పోతే ఇప్పటికి తేడా తెలిసేది కదా, ఎక్కడికి పోవండి. ఇంతమంది పిల్లలు కింద పైన మెట్ల మీద, డాబాకి వెళ్ళే మెట్ల మీద కానీ ఇవన్నీ కూడా మొత్తం చూస్తానే ఉన్నారు. ఇది అక్కడైనా పరిస్థితి. ఆంధ్ర, తెలంగాణలో, తమిళనాడులో తమిళనాడులో ఎడుతిరిగి ఉంది. యూనివర్సిటీ లెవెల్లో వాళ్ళు కూడా వెకిలి నవ్వు. ఓకే, అక్కడ హిందువులు వీళ్ళు కూడా ఉండి వాళ్ళ చేతే నవ్వేస్తున్నారు, వాళ్ళకి కూడా లేదు. సో పొజిషన్ ఇప్పుడు వాళ్ళ ననాలా ఇది చేస్తున్నందుకు, ఇది చేస్తున్నా కూడా తెలియకుండా వీళ్ళతో పాటు కూర్చొని మనం కూడా అవుతున్నందుకు మనల్ని మనమే అనుకోవాలనేది ఈ క్వశ్చను చూసేవాళ్ళు వేసుకోవాలన్నమాట ఎవరికి వాళ్ళు. దీని నుంచి కాపాడాలన్నా లేకపోతే దీన్ని సరిచేయాలన్న మార్గం ఏంటి? ఎదుటి ఎదవలు చెప్పేలోపు మనమే తెలుసుకోవాలి. లేకపోతే బయట నుంచి వచ్చిన ఎదవ ఎవడన్నా కూడా అడ్డగోలుగా చెప్తూ ఉంటాడు. అదేనండి ఈ వీడియో సారాంశము. ఓకే, ఇంకా తర్వాత ఈ డ్రామా చాలా ఉండేది. హనుమంతుడు వస్తాడు, రకరకాల ఇదంతా ఇందాక చూపించి ఇందాక సైట్ పెట్టాను కదా, హిందూ జాగరణ మంచి వాళ్ళు కేసు రిపోర్ట్ చేశారని, అందుట్లో ఉండేది. లేకపోతే ఉండచ్చు. ఒకసారి చూపిస్తే మీకు అర్థమవుతుంది అనమాట. అందుట్లో వీడియోలో లైట్గా చూపిస్తారు వాళ్ళు ఏం జరుగుతుందని చెప్పేసి. ఇదిగోండి హనుమంతుడు వస్తాడు, ఇంకా చాలా జరిగింది డ్రామా. ఈ ఇరవై సెకండుల్లోనే ఎంత దరిద్రం వీళ్ళు ముఖం మీద రుద్దితే మిగతా డ్రామా మొత్తంలో ఇంకా దరిద్రం రుద్దారో మీరే ఊహించుకోండి. జస్ట్ ప్లే చేస్తాను సౌండ్ లేకుండా. ఇది ఆగింది. సో హనుమంతుడు వస్తాడు, తర్వాత తర్వాత కదా అది. సో ఏదో డ్రామా ఉన్నారు. సో సోషల్ మీడియా ప్రిన్సిపల్ చెప్పాడంట, అపాలజీ తెలియలేదా ఆ మాత్రం కూడా ఏం జరుగుతుందా ఏందనేది మీరు ఓకే మొత్తం చేయాల్సిందంతా చేసి అపాలజీ చెప్తున్నారు. అనేది ప్లాన్ చేసుకొని ఎవడికి కావాలి అపాలజీ?
అనవసరం. అంతకుముందు ఆల్రెడీ దీని మీద ఒక లైవ్ చేస్తున్నాం. సో విషయం ఏంటంటే మనది మనం తెలుసు, వీళ్ళందరూ వచ్చి చెప్తూ ఉంటారు అనమాట అడ్డగోలుగా, అవి వినాల్సి వచ్చింది అనమాట మనకి. ఆ పరిస్థితి రాకూడదు అనుకుంటే ఒకటే మార్గం, మనం కొంచెం పడి మన వాటి గురించి మనం తెలుసుకోవాలి. అది అందుట్లో మంచి ఉన్నా చెడు ఉన్నా కానీ, ఏముంది మంచి ఉంటే, ఏం చెడు ఉంటే ఏముంది అని చెప్పేసి అది కూడా చూసుకోవాలి. అది మన బేసిక్ డ్యూటీ అండి, అంతే. అది చెప్పడానికే ఈ లైవ్ చేశాను, ఇంకా ఏం లేదు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక అంశంపై కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను. మరలా తదుపరి మీ కాపరి. స్వస్తి.